సంగారెడ్డి పట్టణ మున్సిపల్ పరిధిలో 100 రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఈరోజు మహిళా సంఘాలకి బ్యాంకు రుణాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ శ్రీ చంద్రశేఖర్ ఐఏఎస్ గారు హాజరయ్యారు. అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన ఎస్ఎంసి గారు, మెప్మా పీడీ గారు, మెప్మా డిఎంసి, టీఎంసీ, సీఈఓ, ఆర్పీలు, మహిళా సంఘ సభ్యులు, ఏపీజీవీబీ మేనేజర్ మరియు ఫీల్డ్ ఆఫీసర్ గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో 5 సంఘాలకు కోటి రూపాయలకు సంబంధించిన శాంక్షన్ లెటర్స్ ని అందజేయడం జరిగింది. 100 రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఈ రోజు మహిళా సంఘాలకి బ్యాంకు రుణాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ శ్రీ చంద్రశేఖర్ ఐఏఎస్ గారు హాజరయ్యారు. అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన ఎస్ఎంసి గారు, మెప్మా పీడీ గారు, DMC, TMC, CEO, RPS, OBs పాల్గొనడం జరిగింది.
దానిలో భాగంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో 12వ రోజు పలు కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. వీటిలో భాగంగా మొదటగా మహబూబ్ సాగర్ చెరువుకట్ట ట్యాంక్ క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా 8, 28 వార్డులలో డీసిల్టేషన్ చేయడం, అదేవిధంగా ఎస్హెచ్జి మెంబర్స్తో అవేర్నెస్ మీటింగ్స్ పెట్టుకోవడం, సోర్స్ సెగ్రిగేషన్ గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఆ తదుపరి బ్యాంక్లో స్ట్రీట్ వెండర్స్ సంబంధించిన social welfare scheme sanction letters కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ అదనపు కలెక్టర్ సంగారెడ్డి గారు ఈరోజు సంగారెడ్డి మున్సిపాలిటీని విజిట్ చేయడం జరిగింది. వారి చేతుల మీదుగా దాదాపు 1 క్రోర్ రూపీస్ మహిళా సంఘాలకు రుణాల శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మున్సిపల్లో పనిచేస్తున్న కార్మికులకు, అదేవిధంగా ఆర్పీస్కి కూడా హెల్త్ క్యాంప్ నిర్వహించుకోవడం జరిగింది. ఈ తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న 100 రోజుల ప్రణాళిక జూన్ 2 నుండి ప్రారంభమై సెప్టెంబర్ 10వ తారీఖు వరకు దాదాపు 100 రోజుల పాటు 50 అంశాల వారీగా ఒక మార్పు అభివృద్ధికి తొలిమెట్టులాగా ఒక శీర్షికన ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.